మహాశివరాత్రి మనము ఎందుకు జరుపుకుంటాము? శివుణ్ణి మనం ఎందుకు అంతలా ఆరాధిస్తాము? శివపార్వతుల పెళ్ళి అసలు ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుని యొక్క భక్తులు ఈ వీడియోని తప్పకుండా పూర్తి వరకు చూడాలి. వీడియో చూసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్తే మన హిందూ పురాణాల ప్రకారం ముగ్గురు అత్యంత ముఖ్యమైన దేవుళ్ళు ఎవరంటే బ్రహ్మ, విష్ణు, శివ. శివుడు ఎప్పుడు కైలాస పర్వతంలోనే ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయన ఈ కైలాస పర్వతంలో ఎంతో ప్రశాంతంగా ఉంటాడు. హిమవంతుడు అనే రాజు యొక్క నగరం కైలాస పర్వతానికి ఎంతో దగ్గరలోనే ఉండేది. హిమవంతుడు స్వర్గలోక మహిళను ప్రేమించి వివాహం చేసుకుంటాడు. వారికి ఒక కూతురు కూడా పుడుతుంది. ఆమె పేరు పార్వతి. పార్వతి రాజు అయిన హిమవంతుడి కుమార్తె కాబట్టి ఆమెకి పార్వతి అని నామకరణం చేస్తారు. పార్వతీదేవి చిన్నతనంలోనే చదువుల్లోనూ, ఆటల్లోనూ, అన్ని రంగాల్లోనూ చాలా చురుగ్గా ఉండేది. ఎప్పుడు శివనామం జపిస్తూ, శివుని గురించి తలుచుకుంటూ, కైలాసం వైపు చూస్తూ కొన్నిసార్లు అలానే నిద్రపోయేది. ఎప్పటికైనా శివుణ్ణి వివాహం చేసుకోవాలన్నది పార్వతి కోరిక. కొన్ని సంవత్సరాల తర్వాత నారదుడు హిమవంతుని వద్దకు వచ్చి నీ కూతురికి శివుడు అంటే ఎంతో ఇష్టం, వాళ్ళిద్దరికి వివాహం చేయమని చెబుతాడు. హిమవంతునికి శివునికి పార్వతికి వివాహం చేయడం అస్సలు ఇష్టం ఉండదు. దీంతో హిమవంతుడు పార్వతి దగ్గరికి వెళ్ళి ఎన్నో రకాలుగా చెప్పి చూస్తాడు, ఎన్నో ప్రయత్నాలు చూస్తాడు. కానీ పార్వతీదేవి శివుణ్ణి తప్ప ఇంకెవరిని చేసుకోను అని చెబుతుంది. దీంతో చేసేదేమీ లేక హిమవంతుడు పార్వతీదేవిని వెంటబట్టుకొని కైలాస పర్వతాన్ని ఎక్కి శివుని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి శివునితో ఇలా అంటాడు. నా కూతురు పార్వతీదేవి మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అంటుంది, ఇక మీదట ఇక్కడే ఉండి మీకు సేవలు చేసుకుంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి పార్వతి ఎన్నో పూజలు చేస్తూ, ఎన్నో రకాల సేవలు చేస్తూ శివుని దగ్గర ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు ఎంతో మందిని బలి తీసుకుంటూ ఉంటాడు. ఆయన ఒక వరాన్ని పొందుతాడు. నా మరణం శివుని కుమారునితోనే జరగాలి అని కోరుకుంటాడు. శివుని శివుని భార్య సతీదేవి మంటల్లో దూకి చనిపోతుంది కాబట్టి ఇక శివపార్వతుల పెళ్లి ఖచ్చితంగా జరగాలని బ్రహ్మదేవుడు విష్ణు కుమారుడైన మన్మధుని పిలిచి ఇలా అంటాడు. నువ్వు వెళ్ళి నీ ప్రేమ బాణాన్ని శివునికి గుచ్చి శివపార్వతుల కలిసేలాగా చేయమని చెబుతాడు. మన్మధుడు సరే అని చెప్పి తన భార్యని తీ తన భార్య రతీదేవిని తీసుకొని శివుని యొక్క దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడ శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. పార్వతీదేవి పక్కనే కూర్చొని శివుణ్ణి జపిస్తూ ఉంటుంది. ఇదే సరైన సమయం అనుకున్న మన్మధుడు తన ప్రేమ బాణాన్ని శివుని ఛాతీపై వదులుతాడు. ఇన్ని వందల సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అనే కోపంతో శివుడు ఎవరు ఉన్నారో లేరో అని చూడకుండా మన్మధుడితో తన మూడో కంటిని తెరుస్తాడు.
ఆ మూడో కంటి నుంచి వచ్చిన శక్తికి మన్మధుడు భస్మమైపోతాడు. తన భర్త తన కళ్ళ ముందే చనిపోవడం చూసిన రతీదేవి ఇలా అంటుంది. పార్వతీదేవి దగ్గరకు వచ్చి, ఓ పార్వతి, నీకు ఈ జన్మలో పిల్లలు పుట్టరు అని అంటుంది. తర్వాత తారకాసురుడి వరం గుర్తుకొచ్చి, నువ్వు తల్లి అవుతావు కానీ నీ గర్భం నుంచి ఒక బిడ్డ కూడా పుట్టడు అని శపిస్తుంది. రతీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పార్వతి ఏడుస్తూ శివుని వైపు చూస్తుంది. శివుడు పార్వతి వైపు కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు పార్వతికి అర్థమవుతుంది, శివుని అనుగ్రహం పొందాలి అంటే శివునికి పూజలు చేయాలి అని. కైలాస పర్వతాన్ని వదిలి శృంగి నది లింగం దగ్గర ధ్యానం చేస్తూ అక్కడే తపస్సు చేస్తూ ఉండిపోతుంది. అలా ఉండగా ఒకరోజు ముసలి ఒక చిన్న పిల్లాన్ని నీళ్ళల్లోకి నదిలోకి లాక్కొని వెళ్తూ ఉండడం వెళ్తూ ఉండగా ఆ పిల్లవాడు అమ్మ అమ్మ నన్ను కాపాడు కాపాడు అని అరుస్తాడు. ఆ పిల్లవాడు అమ్మ అని అరవడంతో పార్వతీదేవి తపస్సు నుండి బయటకు వచ్చి పులకరించి నది వైపు పరుగులు తీస్తుంది. ఆ నది ఒడ్డుకు వచ్చి ముసలిని ఆ పిల్లవాడిని వదిలిపెట్టు అని ప్రాధేయపడుతుంది. ముసలి, నువ్వు ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకు దారపోస్తే నేను ఆ పిల్లవాడిని వదిలేస్తాను అని అంటుంది. పార్వతీదేవి ఏమాత్రం ఆలోచించకుండా తన తప ఫలితాన్ని మొత్తం ముసలికి ఇచ్చేస్తుంది. అప్పుడు ముసలి వెంటనే, నీకు శివుడు అంటే ఎంతో ప్రేమ ఉంది కదా, ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశావు, ఆ ఫలితాన్ని నాకెందుకు దారపోసావు, నీకు శివుడు అంటే ఇష్టం లేదా అని అడుగుతుంది. మరింత సమాచారం కోసం పార్ట్ టూ అని కామెంట్ చేయండి.